అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో ఆచార్య శ్రీ బేతవోలు రామబ్రహ్మం గారు అందించిన కొన్ని చమత్కార పద్యాలను విని ఆనందిద్దాం. శ్రీ బేతవోలు రామబ్రహ్మం గారు పరిచయం అవసరం లేని ఒక సాహితీ మేరు శిఖరం. ఇటీవల కాలంలో కేంద్ర సాహిత్య అకాడమీ వారి నుండి ప్రతిష్టాత్మకమైన భాషా సమ్మాన్ పురస్కారాన్ని కూడా వీరు అందుకున్నారు. ప్రాచీన సంస్కృత ఆంధ్ర కావ్యాలకు, నాటకాలకు ప్రామాణికమైనటువంటి వ్యాఖ్యానాలతో సాహిత్యాన్ని తరువాతి తరాలకు అందిస్తున్న మహోన్నతమైన వ్యక్తి. వీరు స్వయంగా అవధాని, ఎంతోమంది అవధానులకు గురువు. అంతేకాకుండా సుమారు నలభైకి పైగా వీరి రచనలు మనకి ముద్రితములే లభిస్తున్నాయి. ఈరోజు మనం చెప్పుకునే పద్యాలు వీరు రచించిన ఆధునిక వేమన శతకము అనే పుస్తకం నుండి గ్రహించిన పద్యాలు. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూసి నచ్చితే లైక్ చేయండి. ఈ ఆధునిక వేమన శతకానికి మకుటము విశ్వదాభిరామ వినురవేమ అని అదే మకుటం మనకి ఈ వంద పద్యాలకు కనిపిస్తుంది. అలాగే ఈ శతకంలోని పద్యాలు కొన్ని చలోక్తులతో నవ్వులను పూయిస్తే మరికొన్ని హితోక్తులతో జీవితంలో ఎలా ముందడుగు వేయాలి, ఎలా మెలగాలి అనే విషయాలను తెలియజేస్తాయి. ముందుగా భర్తలందరికీ ఒక లౌక్యం నేర్పుతున్నారు కవిగారు ఈ పద్యంలో. పద్యం ఏమిటంటే, అణగి మణగియుండి అలరింపు మిల్లాలి నింటనున్న వేళ ఏలగోల, కొండ అద్దమందు కొంచెమయ్యుండదా విశ్వదాభిరామ వినురవేమ. భర్తలకి లౌక్యాన్ని నేర్పారు. ఏం చెప్తున్నారు ఈ పద్యంలో? అణగి మణగియుండి అలరింపు మిల్లాలి. ఇల్లాలిని అణగి మణగి ఉండి అంటే ఇల్లాలు ఏం చెప్తే దానికి చక్కగా ఊకొడుతూ ఆవిడ్ని ఆనంద పెట్టండి, సంతోష పెట్టండి. ఇంటనున్న వేళ ఏలగోల, ఇంట్లో ఉన్న ఆ కాసేపు ఆవిడన్న మాటకి వ్యతిరేకంగా ఓ మాట అనడం ఎందుకు, ఆ తర్వాత అది గొడవగా మారడం ఎందుకు, ఇంట్లో ఉన్న కా ఆ కాసేపు మనశ్శాంతి లేకుండా ఎందుకు ఉండాలి? కాబట్టి ఈ లౌక్యం తెలుసుకోండి భర్తలందరూ అని చెప్తున్నారు. దీనిలో మీరు తగ్గిపోయే అంశం ఏమీ లేదు. దానికి ఉదాహరణగా ఏం చెప్తున్నారంటే, కొండ అద్దమందు కొంచెమై ఉండదా. నువ్వు బయటికి వెళ్ళేవాడివే అవ్వచ్చు, సంపాదించేవాడివే కావచ్చు, కుటుంబాన్నంతా పోషించేవాడివే అయ్యుండొచ్చు, అయినా సరే భార్య దగ్గర తగ్గి ఉండడంలో ఏమీ తప్పు లేదు. అది నీకు ఆనందాన్నే కలిగిస్తుంది, మన మనశ్శాంతిని కలిగిస్తుంది, ప్రశాంతతని కలిగిస్తుంది అని భర్తలందరికీ ఒక మంచి లౌక్యాన్ని నేర్పారు ఈ పద్యంలో. అలాగే అదే భర్తలకి కాస్త జాగ్రత్త కూడా చెప్తున్నారు మరొక పద్యంలో. ఈ పద్యంలో ఏమంటున్నారంటే, తెలివి లేని ఎట్లు తెలివిగా నటించి మగని ఘనత పెంచి మనును మగువ తరుణి పడగ విప్ప తట్టుకోలేవురా విశ్వదాభిరామ వినురవేమ.
అని చెప్తున్నారు మరో పద్యంలో. కాస్త హెచ్చరిస్తున్నారు, జాగ్రత్త పడమని చెప్తున్నారు. ఏం చేస్తారట భార్యలందరూ కూడా? తెలివి లేని ఎట్లు తెలివిగా నటించి. భార్యలందరూ కూడా అమాయకంగా కనిపిస్తారంతే, కానీ వారు కనిపిస్తున్నట్లుగా అమాయకులు అని మాత్రం అనుకోకండి. వాళ్ళు తెలివైన వాళ్లే, అన్నీ తెలిసిన వాళ్లే. అన్నీ తెలిసి కూడా ఏమీ తెలియనట్లుగా ఉంటూ మీ యొక్క ఘనతని, మీ యొక్క గౌరవాన్ని పెంచుతూ ఉంటారు భార్యలంతా కూడా. అలాంటి భార్యల్ని గనక మీరు తక్కువ అంచనా వేస్తే పొరపాటున వీళ్ళకి ఏమీ తెలియదు కదా అని వాళ్ళని తీసి పాడేసినట్లుగా చూడడం మొదలు పెడితే, తరుణి పడగ విప్ప తట్టుకోలేవురా. అదే స్త్రీమూర్తి పడగ విప్ప అంటే ఒక్కసారి కోపాన్ని ప్రదర్శిస్తే తట్టుకోలేవురా విశ్వదాభిరామ వినురవేమ అని జాగ్రత్తను కూడా చెప్తున్నారు కవిగారు. అంటే ఆడవాళ్లంతా కనిపించినంత అమాయకులేమీ కాదు, భార్యలంతా అమాయకులు అని భర్తలు చాలా మంది అనుకుంటారు, అనుకునే ప్రమాదం ఉంది. అలా అనుకోకండి, వాళ్ళు కూడా తెలివైన వాళ్లే. గట్టిగా మాట్లాడితే వాళ్ళు తెలివిని చూపించడం మొదలు పెడితే మనం తట్టుకోలేము అని ఒక హెచ్చరికను అందించారు ఈ పద్యంలో. అలాగే మరొక పద్యంలో ఒక నిజాన్ని కూడా చెప్పారు. ముందు ఒక లౌక్యం చెప్పారు, తరువాత ఒక జాగ్రత్తని చెప్పారు. ఇప్పుడు మరొక పద్యంలో ఒక నిజాన్ని చెప్తున్నారు. ఏమిటా నిజము అనంటే, భార్య ఎనెడు నొక్క భారమ్ము లేనిచో పుల్లియాకు ఓలె పురుషుడెగురు, దారి తప్పనీని దైవమ్ము భార్యరా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో ఒక నిజం మాట్లాడారనే అనుకోవాలి. ఏమిటంటే భార్య అనేటువంటి బరువు, ఒక బాధ్యత పురుషుడికి లేకపోతేట ఆ పురుషుడు ఎలా అయిపోతాడు అంటే పుల్లి ఆకు ఓలే పురుషుడెగురు, విస్తరాకులాగా. అంటే పదార్థాలు ఏమీ పెట్టకుండా ఉంటే విస్తరాకు ఎలా అయితే గాలికి ఎటు పడితే అటు ఎగిరిపోతూ ఉంటుందో అలా పురుషుడు కూడా ఎలా పడితే అలా ప్రవర్తించే ప్రమాదం ఉంటుంది. అందువలన భార్య ఎలాంటిది అంటే దారి తప్పనీని దైవమ్ము భార్యరా. భార్య అంటే పురుషుల్ని సరైన మార్గంలో పెట్టేటువంటి ఒక దైవ సమానురాలు భార్య అని చెప్తూ విశ్వదాభిరామ వినురవేమ అని పద్యాన్ని ముగించారు కవిగారు. ఇదిలా ఉంటే కవుల గురించి కూడా ఓ మాట చెప్పారు. కవులు కావ్యాల గురించి. అదిరిపోవునట్టులట్టహాసము చేయ కావ్యమగునే అందు కవిత లేక, పట్టు చీరగట్ట పాట సొంపెక్కున విశ్వదాభిరామ వినురవేమ.
అని కవులు కావ్యాలు అంటే కవులమని చెప్పుకుంటూ మేము ఏదో బృహత్తరమైనటువంటి ఒక కావ్యాన్ని వెలయించాము అని చెప్పుకుంటూ అందులో విషయం ఏమీ లేకుండా కేవలం ఆర్భాటాలు మాత్రమే ఉండే కొన్ని కృతులు కూడా మనకి అడపాదడపా దర్శనమిస్తూనే ఉంటాయి. అలాంటి వాటి గురించి అంటున్నటువంటి మాట ఏమంటున్నారు? అదిరిపోవునట్టు అట్టహాసము చేయ. పుస్తకం పైకి చూడడానికి అద్భుతంగా ఉంది అని అనిపిస్తూ అందులో గనక కావ్యమగునే అందు కవిత లేక, అసలైనటువంటి కవిత్వం అందులో లేకపోతే కేవలం అట్ట బాగున్నంత మాత్రాన అది కావ్యం అవుతుందా? అవ్వదు కదా అని అంటూ దానికి ఇంకొక ఉదాహరణ చూపిస్తున్నారు. ఎలాగా అంటే, పట్టు చీర గట్ట పాట సొంపెక్కునా. పాట వినసొంపుగా ఉండాలి అని అంటే పాడేవారి గాత్రం బాగుండాలి, శృతి బాగుండాలి, లయ బాగుండాలి. అంతేగాని పాడేవారు పట్టు చీర కట్టుకుని కూర్చున్నారు కాబట్టి వారు ఎలా పాడినా అది మనకి వినసొంపుగా ఉంటుందా అంటే ఉండదు కదా. అలాగే పుస్తకం అట్ట ఎంత బాగున్నా లోపల ఉండవలసినటువంటి విషయం వివరం బాగుంటేనే అది కావ్యం అనిపించుకుంటుంది, లేకపోతే అది కావ్యము కాదు అని చమత్కారంగా చెప్పారు కవిగారు. అలాగే కొన్ని హితోక్తులతో ఉన్న పద్యాలు కూడా ఈ శతకంలో ఉన్నాయి అని చెప్పుకున్నాం. అంటే జీవితంలో ఎలా ఉండాలి లేదా ఎలా ఉండకూడదు లేదా సమాజం ఎలా ఉంది అనే విషయాలను తెలియజేస్తూ కొన్ని హితోక్తులతో కూడిన పద్యాలు కూడా ఈ శతకంలో ఉన్నాయి. అలాంటి పద్యాలలో కొన్ని: ఆవురావురనెడు అన్నార్తులను జూచి పట్టెడన్నమైన పెట్టడతడు, చచ్చినాక తనకు శ్రాద్ధాలు వాంఛించు విశ్వదాభిరామ వినురవేమ. సమాజంలో ఇలాంటి స్వార్థపూరితమైన మనుషులు కూడా ఉంటున్నారు అని ఈ పద్యంలో తెలుస్తుంది. ఏం చెప్తున్నారు? తన కళ్ళ ముందు ఎవరైనా ఆకలితో అలమటిస్తూ ఉంటే, బాధపడుతూ ఉంటే వారికి పట్టెడన్నం పెట్టడానికి కూడా చెయ్యరాని కొంతమంది వ్యక్తులు వాళ్ళు ఎంత స్వార్థంగా ఆలోచిస్తారు అంటే, వారు చనిపోయిన తర్వాత కూడా వారికి శాస్త్రోక్తంగా జరగాల్సినటువంటి శ్రాద్ధ కర్మలు మాత్రం ఖచ్చితంగా జరగాలి అని కోరుకుంటారు. బ్రతికున్న వానికి ఒక ముద్ద పెట్టలేరు గాని వారు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళకి పిండం పెట్టాలి అని ఇంత స్వార్థపూరితంగా ఆలోచించే మనుషులు కూడా ఉన్నారు అని ఈ పద్యంలో మనకి చెప్పారు కవిగారు. అలాగే మరొక పద్యంలో మంచి పనులనైనా ముంచు పనులనైనా తనను మించువాడే తనకు వైరి, రంగమేది అయిన రకమొక్కటేనురా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో ఏం చెప్తున్నారు? మనిషి ఎవరిని శత్రువుల్లా భావిస్తాడు? ఏ రంగంలో అయినా సరే, ఏ రంగంలో అయినా ఆలోచన విధానం మాత్రం ఈ రకంగానే ఉంటుంది. ఏ రంగంలో అయినా అని మనకి పైన రెండు రకాల ఉదాహరణలు ఇచ్చారు. మంచి పనులనైనా, మనం మంచి పనులు చేసే వాళ్ళమైనా సరే మనం కొంతమందిని శత్రువుల్లా భావిస్తా అంట.
ముంచు పనులనైనా అంటే ఎదుటివారికి అపకారం కలిగించే పనులు చేస్తూ ఉన్నా అప్పుడు కొంతమందిని మనం శత్రువులుగా భావిస్తా అంట. ఏదైనా సరే రంగమేది అయినా అంటే ఏ విభాగంలో అయినా సరే రకమొక్కటేనురా. మనకి శత్రువు అవ్వాలి అని అంటే మాత్రం ఒకటే కారణం ఉంటుందట. ఏమిటా కారణము అంటే తనను మించువాడే తనకు వైరి. మనల్ని మించి ఎవరైనా మంచి పనులు చేస్తున్నారా వాళ్ళు మనకి శత్రువుల్లా కనిపిస్తారట. అలాగే మనల్ని మించి ఎవరైనా చెడ్డ పనులు చేసేస్తున్నారా వాళ్ళు కూడా మనకి శత్రువులాగానే కనిపిస్తారట. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది అంటే సహజంగా మనిషి తనకంటే ఉన్నత స్థితిలో ఉన్నవాడిని చూసి ఓర్చుకోలేడు. ఉన్నత స్థితిలో అని అంటే అది ఏ రంగంలో అయినా సరే, అది సకారాత్మకంగా అవ్వచ్చు, నకారాత్మకంగా అవ్వచ్చు, మంచి మార్గంలో అవ్వచ్చు, చెడు మార్గంలో అవ్వచ్చు, ఏ మార్గంలో అయినా సరే తనకంటే ఉన్నతంగా గనక ఇంకొక మనిషి కనిపిస్తూ ఉంటే అతన్నే శత్రువులాగా మనం భావిస్తూ ఉంటాము. ఇది మనిషి యొక్క సహజ స్వభావము అన్నట్లుగా ఈ పద్యంలో కవిగారు మనకు అందించారు. అలాగే తిట్టదగిన వేళ తిట్టకున్నను మానే, మెచ్చదగిన వేళ మెచ్చవలయు, మెచ్చలేని వాడు చచ్చిపోయిన వాడు విశ్వదాభిరామ వినురవేమా అని మరొక పద్యం. ఈ పద్యంలో మనిషి ఎదుటివారి యొక్క మంచి గుణాలను ఎలా ప్రశంసించాలి, ప్రశంసించడం ఎంత అవసరము అని ఈ పద్యంలో చెప్తున్నారు. తిట్టదగిన వేళ తిట్టకున్నను మానే అంటే నిజంగా ఒకరు తప్పు చేసినప్పుడు తిట్టవలసిన సందర్భమే అయినా కూడా తిట్టడం మానేసినా పర్వాలేదు. కానీ మెచ్చదగిన వేళ మెచ్చవలయు అని ఒక మంచి పని చేస్తే మాత్రం అది మెచ్చుకోవలసిన విషయం అయితే దాన్ని ఖచ్చితంగా మనం మెచ్చుకొని తీరాలి. ఎందుకు మెచ్చుకోవాలి అంటే అలా మెచ్చుకుంటేనే వారు చేసినటువంటి ఆ మంచి పనిని వాళ్ళు మళ్ళీ తిరిగి పునరావృతం చేస్తారు. అలా కాని పక్షంలో మనం మంచి చేసినా సరే మనల్ని ఎవరూ గుర్తించలేదు, మనం మంచి చేసినా దీన్నెవరూ అభినందించలేదు అని ఒక రకమైన నిరాశ, నిస్పృహ కొంతవరకు కలిగే అవకాశం ఉంటుంది. అందువలన మెచ్చదగిన వేళ మెచ్చవలయు, ఖచ్చితంగా గుణములను మనం ప్రశంసించాలి. అలా మెచ్చుకోలేని వాడు ఏమైపోతాడు అంటే మెచ్చలేని వాడు చచ్చిపోయినవాడు, బ్రతికి ఉండి కూడా బ్రతికి లేనట్లే లెక్క. అలాంటి వాళ్ళు ఎదుటివారిని గుర్తించి ప్రోత్సహిస్తేనే వాళ్ళు అదే మంచి మార్గంలో మరింత ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వారిని చూసి చాలా మంది ప్రేరణను పొంది అదే మార్గంలో నడవడానికి అవకాశం ఉంటుంది. అందువలన మంచి ఎక్కడున్నా సరే మనం గుర్తించాలి. చెడును గుర్తించి మనం తిట్టకపోయినా పర్వాలేదు, కానీ మంచిని మాత్రం గుర్తించాలి. ఇది బాధ్యత గల మనిషి చేసేటువంటి పని అని ఈ పద్యం మనకి హితవు పలుకుతోంది. మరొక పద్యంలో ఏమంటున్నారంటే, చనవు నిత్తువేని చవటగా జమకట్టు, ఈయకుందువేని దుయ్యబట్టు, హద్దులెరిగి మెలగుటరుదైన గుణమురా విశ్వదాభిరామ వినురవేమా.
జీవితంలో ఎవరితో ఎలా మెలగాలి అనే విషయం తెలియడం ఎంత కష్టమో ఈ పద్యం మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. ఇది కత్తి మీద సాము లాంటిది. మనం చాలా స్నేహపూర్వకంగా మెలగడం ప్రారంభించామనుకోండి, కొన్నాళ్ళకి వాళ్ళు మనల్ని లోకువుగా చూస్తున్నారు అని మనకే అనిపిస్తుంది. అలా అని వీళ్ళు ఇలా చూస్తున్నారు కదా అని మనం మరొకరితో అంటి ముట్టనట్టుగా మాట్లాడి మాట్లాడినట్టుగా చాలా జాగ్రత్తగా ఉంటున్నాం అనుకోండి, వాళ్ళకి గర్వం ఎక్కువ అని తిడతారు. అంటే మనం బాగా స్నేహపూర్వకంగా ఉంటే లోకువు కట్టేస్తారు, లేదు అసలు మాట్లాడకుండా ఉంటే వాళ్ళకి గర్వం ఎక్కువ అని తిట్టడం ప్రారంభిస్తారు. మొత్తానికి ఏమిటి అంటే ఎంత మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనే విషయాలు తెలుసుకుని మాట్లాడడం అన్నది చాలా కష్టమైనటువంటి గుణము, అరుదైన గుణము. హద్దులెరిగి మెలగుట అరుదైన గుణమురా. హద్దు తెలుసుకోవడం, ఇక్కడ ఇంతవరకే మాట్లాడాలి, వీరితో ఇలాగే ఉండాలి, ఇంతకు మించి ఎక్కువగా మాట్లాడకూడదు అనే స్పష్టత తెలిసి మెలగడం అన్నది చాలా అరుదైనటువంటి గుణము అని ఈ పద్యంలో హితవు పలుకుతున్నారు కవిగారు. ఇవి శ్రీ బేతవోలు రామబ్రహ్మం గారు రచించిన ఆధునిక వేమన శతకము అనే పుస్తకంలోని కొన్ని పద్యాలు. ఈ శతకాన్ని అందించిన వారికి నమస్కరిస్తూ, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.